అమ్మ ఆనంద, శరణ్య మాకేమీ శత్రువు కాదు. శరణ్య జీవితం నాశనం అవ్వాలని మేము కోరుకోవట్లేదు. తప్పనిసరి పరిస్థితుల్లో శరణ్యకు దర్శన్కి విడాకులు ఇప్పించమంటున్నాము. అయినా శరణ్య వల్ల తను అడుగుపెట్టిన అత్తారిల్లు ఇబ్బందుల్లో ఉందంటే శరణ్య మాత్రం సంతోషంగా ఉంటుందా అమ్మా? నీకు శరణ్య జీవితమే ముఖ్యం అనుకుంటే లహరితో పాటు మమ్మల్ని కూడా వదిలేసుకో అమ్మా అని కోటేశ్వరరావు కూడా చెప్తూ ఉంటాడు. బావగారు అని ఆనందభైరవి ఏడుస్తూ ఉంటుంది. అత్తయ్య గారు ఒక్క నిమిషం, లహరి నాకు ఆడపడుచు కాదండి, చెల్లెలతో సమానం. లహరి జీవితం ఇలా నాశనం అయిపోతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోలేను. లహరి జీవితం బాగుండాలి, నా చెల్లెలు శరణ్యకు విడాకులు ఇప్పించండి అని అనన్య ఆనందభైరవికి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో పక్కనే ఉన్న రోహిత్, ఏ అనన్య పిచ్చి పట్టిందా ఏంటి, నువ్వు కూడా వాళ్లతో పాటు కోరస్ పాడుతున్నావు? దీనికి వేరే సొల్యూషన్ ఏదైనా ఉందేమో చూడాలి, కానీ అమాయకురాలైన శరణ్య జీవితాన్ని ఎందుకు మీరంతా కలిసి నాశనం చేయాలని చూస్తున్నారు అని రోహిత్ అంటూ ఉంటాడు. రోహిత్ నువ్వు ఆగుతావా? నువ్వు అంత మేధావివైతే ఈ సమస్యకు మరొక సొల్యూషన్ ఉంటే అది చూపించు, అంతేకాని శరణ్య వల్ల లహరి జీవితం ఇబ్బందుల్లో పడకూడదు అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఆనంద ప్లీజ్, నా కూతురు గురించి నేను చూసుకుంటాను, నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో అని రాజేశ్వరరావు తేల్చి చెప్పేయడంతో అది కాదండి అని ఆనందభైరవి అంటూ ఉంటే ఆనంద అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక ఆనందభైరవి ఉలిక్కిపడి ఏడ్చుకుంటూ అక్కడి నుండి పక్కకు వెళ్ళి కూర్చుంటుంది. ఇక ఆనందభైరవి ఒంటరిగా కూర్చొని రాజేశ్వరరావు కోటేశ్వరరావు అన్న మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు శరణ్య సంతోషంగా ఆనందభైరవికి ఫోన్ చేసి, అత్తయ్య గారు నేను మీకు ఒక సంతోషకరమైన విషయాన్ని చెప్దామని చేశానండి అని చెప్తూ ఉంటే, ఏంటమ్మా శరణ్య అది అని ఆనందభైరవి ఏడుస్తూ శరణ్యను అడుగుతూ ఉంటుంది. ఆయన పూర్తిగా మారిపోయారండి, మనం ఆనంద నిలయానికి వెళ్ళిపోదామని చెప్పారు. ఆ మాట వినగానే నా గుండెల నిండా సంతోషం నిండిపోయింది, నా కడుపు నిండిపోయింది. ఆ సంతోషాన్ని వెంటనే మీకు చెప్పుకోవాలని ఫోన్ చేశానత్తయ్య అని శరణ్య ఆనందభైరవికి చెప్తూ ఉంటే, అవునా అమ్మా, ఎంత మంచి వార్త చెప్పావమ్మా శరణ్య అని ఆనందభైరవి అంటూ ఉంటుంది. నేను ఇంత మంచి విషయం చెప్పినా కూడా మీరు ఎందుకు డల్గా మాట్లాడుతున్నారు అని ఆనందను అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా, నేను చిన్న పనిలో ఉన్నాను, మళ్ళీ చేస్తాను అని ఆనందభైరవి ఫోన్ కట్ చేస్తుంది. అత్తయ్య గారు డల్గా మాట్లాడారు, ఎందుకై ఉంటుంది? బావగారికి ఫోన్ చేస్తే విషయం ఏంటో తెలుస్తుంది అని శరణ్య మనసులో అనుకొని రోహిత్కి ఫోన్ చేస్తుంది. రోహిత్ పక్కనే రాజేశ్వరరావు, కోటేశ్వరరావు, లీలావతి అందరూ కూడా ఉంటారు. ఇక రోహిత్ శరణ్య నెంబర్ చూడగానే ఫోన్ తీసుకుని పక్కకు వచ్చి, అమ్మా శరణ్య చెప్పు అని రోహిత్ అడుగుతూ ఉంటాడు. బావగారు నేనిప్పుడే అత్తయ్య గారికి ఫోన్ చేశాను, అత్తయ్య గారు ఎందుకో డల్గా మాట్లాడారు, ఏమైంది అని శరణ్య అడుగుతూ ఉంటుంది. లహరి సూసైడ్ అటెంప్ట్ చేసిందమ్మా, మేమంతా హాస్పిటల్లో ఉన్నాము అని రోహిత్ చెప్తూ ఉంటాడు. లహరి సూసైడ్ అటెంప్ట్ చేసిందా, ఎందుకు బావగారు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. అవన్నీ తర్వాత మాట్లాడుకుందామమ్మా అని రోహిత్ చెప్తూ ఉంటాడు. ఏ హాస్పిటల్ బావగారు, నేను ఇప్పుడే హాస్పిటల్కి వస్తాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక రోహిత్ హాస్పిటల్ అడ్రస్ని శరణ్యకి చెప్తూ ఉంటాడు.
ఇక శరణ్య వెంటనే హాస్పిటల్కి వస్తుంది. ఇక మరోవైపు డాక్టర్లు లహరికి ట్రీట్మెంట్ చేసి బయటికి వస్తారు. డాక్టర్ మా అమ్మాయి ఎలా ఉంది అని రాజేశ్వరరావు అడుగుతూ ఉంటే she is out of danger అని డాక్టర్ చెప్తుంది. ఇక దాంతో కుటుంబ సభ్యులంతా కూడా సంతోషపడుతూ ఉంటారు. ఇక రోహిత్ పరిగెత్తుకుంటూ ఆనంద భైరవి దగ్గరికి వచ్చి డాక్టర్లు లహరి అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పారు పిన్ని అని చెప్తూ ఉంటే దేవుడా ఎంత మంచి వార్త చెప్పావయ్యా అని ఆనంద భైరవి సంతోషపడుతూ ఉంటుంది. ఇక రోహిత్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అప్పుడే శరణ్య ఆనంద భైరవి దగ్గరికి వచ్చి అత్తయ్య గారు లహరికి ఎలా ఉంది అని అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే డాక్టర్లు అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పారు శరణ్య అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. పదండి అయితే లహరితో మాట్లాడదాం అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య కుటుంబ సభ్యులందరి దగ్గరికి వెళ్తుంది. లీలావతి దగ్గరికి వెళ్ళి అత్తయ్య గారు లహరి స్పృహలోనే ఉందా అని అడుగుతూ ఉంటే లీలావతి మాత్రం ఏం మాట్లాడకుండా డల్గా అలానే చూస్తూ ఉంటుంది. లహరి స్పృహలోనే ఉందా అత్తయ్య గారు అని శరణ్య మళ్ళీ అడుగుతూ ఉంటుంది. అవును అని లీలావతి చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య లహరి రూమ్లోకి వెళ్తుంది. లహరి అని పిలవడంతో లహరి కళ్ళు తెరిచి చూస్తూ ఉంటుంది. ఎందుకు లహరి ఇలాంటి పిచ్చి పని చేశావు, అసలు సూసైడ్ అటెంప్ట్ చేయాల్సిన అవసరం నీకేంటి అని శరణ్య అడుగుతూ ఉంటుంది. ఇక లహరి జరిగిందంతా కూడా శరణ్యకు చెప్తూ ఉంటుంది. వాడు కండిషన్ పెట్టాడు వదిన, కండిషన్ ప్రకారం నీకు అన్నయ్యకు విడాకులు ఇప్పిస్తేనే వాడు ఆధారాలు ఇస్తా అంటున్నాడు. కానీ అమ్మ నీకు అన్నయ్యకు విడాకులు ఇప్పించడం కుదరదని చెప్పి అందరికీ చెప్పేసింది అని లహరి చెప్తూ ఉంటుంది. మీ ఇద్దరికీ విడాకులు జరగకపోతే కనుక ఇక నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సి ఉంటుంది. పోలీస్ స్టేషన్కి వెళ్తే ఇంటి పరువు పోతుంది. ఇంటి పరువు పోతే ఇక అందరూ కూడా బాధపడతారు కదా వదిన, అందుకే నేను చచ్చిపోవాలనుకుంటున్నాను అని లహరి చెప్తూ ఉంటుంది. ఆనంద నిలయం పరువు ఎట్టి పరిస్థితిలో పోదు, పోతుందంటే నేను చూస్తూ ఊరుకోను, కాపాడే శక్తి అవకాశం నా చేతుల్లో ఉన్నాయి, నేను ఏదో ఒకటి చేస్తాను అని శరణ్య లహరికి చెప్తూ ఉంటుంది. వద్దు వదిన, నా కోసం నీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు అని లహరి చెప్తూ ఉంటుంది. ఈ విషయం మన ఇద్దరి మధ్యలోనే ఉండాలి, నాకు ప్రమాణం చేయి లహరి అని శరణ్య అడుగుతూ ఉంటుంది. వద్దు వదిన వద్దు అని లహరి అంటూ ఉంటే శరణ్య లహరి చేతిని తన చేతిలో వేసుకొని నువ్వు ప్రమాణం చేస్తావు, ఈ విషయం ఎవరితో చెప్పడానికి వీల్లేదు, కుటుంబాన్ని కాపాడేది కోడలు అంటారు, ఈ ఉమ్మడి కుటుంబాన్ని కాపాడవలసిన బాధ్యత నాపైన ఉంది అని శరణ్య లహరికి చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చి ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడు దర్శన్ ఇంటికి వెళ్తాడు. శరణ్యను చూసి శరణ్య దేని గురించి ఆలోచిస్తున్నావు అని అడుగుతూ ఉంటే ఏం లేదండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. లహరి గురించేనా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. అవునండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. నేను కూడా ఇప్పుడే హాస్పిటల్కి వెళ్ళాను, లహరిని కలిశాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు. లహరి ఆయనకు మొత్తం చెప్పేసి ఉంటుందా అని శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. లహరి ఎంతో అల్లారు ముద్దుగా మా అందరి ప్రేమతో పెరిగింది, అలాంటి లహరిని ఇప్పుడు అలా చూస్తూ ఉంటే నేను తట్టుకోలేకపోయాను శరణ్య అని దర్శన్ చెప్తూ ఉంటాడు. అసలు లహరి ఎందుకు అలాంటి పరిస్థితిలోకి వెళ్ళిందో అర్థం కావట్లేదు అని దర్శన్ చెప్తూ ఉంటాడు. అంటే లహరి ఏమీ ఈయనతో చెప్పలేదన్నమాట అని శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. త్వరలో లహరి కోలుకోవాలి అని దర్శన్ చెప్తూ ఉంటే త్వరలోనే లహరి కోలుకుంటుందండి, మీరేమీ బాధపడకండి, ఇప్పుడు లహరికి ఏం కాలేదు కదా అని శరణ్య చెప్తూ ఉంటుంది.
ఏదైనా అయి ఉంటే కనుక ఆనంద నిలయం అంతా కూడా ఎంతో బాధపడేది శరణ్య అని దర్శన్ చెప్తూ ఉంటాడు. సరే శరణ్య, ఇప్పుడే వస్తాను అని దర్శన్ లోపలికి వెళ్తాడు. ఈలోగా శరణ్య లహరి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. లహరి జీవితాన్ని చక్కదిద్దుతాను, ఆనంద నిలయం పరువు మర్యాదలను కాపాడాల్సిన బాధ్యత నా చేతుల్లోనే ఉంది. ఆనంద నిలయం పరువు గౌరవ మర్యాదలను నేనే కాపాడుతాను అని శరణ్య మనసులో అనుకొని సోఫాలోనే నిద్రపోతుంది. కాసేపటికి దర్శన్ వస్తాడు. ఇదేంటి ఇప్పటి వరకు మాట్లాడింది ఇప్పటికిప్పుడే నిద్రపోయింది అని దర్శన్ మనసులో అనుకొని శరణ్య శరణ్య అని పిలుస్తూ ఉంటే శరణ్య పలకకపోవడంతో టెంపరేచర్ చెక్ చేస్తాడు. శరణ్యకు ఫీవర్గా ఉంది అని దర్శన్ మనసులో అనుకుని శరణ్య లే శరణ్య అని పిలుస్తూ ఉంటాడు. శరణ్య కళ్ళు తెరవడంతో ఫీవర్ వచ్చినట్టుంది శరణ్య అని దర్శన్ చెప్తూ ఉంటే అవునండి కాసేపటి నుండి అనీజీగా ఉంది అని శరణ్య చెప్తూ ఉంటుంది. మరి ఆ విషయం నాకు చెప్పాలి కదా అని దర్శన్ అంటూ ఉంటాడు. పని మీద బయటికి వెళ్ళారు కదండి, మిమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పలేదు అని శరణ్య అంటూ ఉంటుంది. నీకేదైనా సీరియస్ అయితే అప్పుడు ఇబ్బంది పడేది కూడా నేనే కదా శరణ్య అని దర్శన్ అంటూ ఉంటాడు. రా శరణ్య లోపలికి వెళ్ళి పడుకుందు కానీ టాబ్లెట్ వేసుకుందు అని దర్శన్ చెప్తూ ఉంటాడు. పర్వాలేదండి అని శరణ్య చెప్తూ ఉంటే రా లోపలికి వెళ్దాం అని దర్శన్ పిలుస్తూ ఉంటాడు. ఇక శరణ్య సోఫాలో నుండి లేవలేక ఇబ్బంది పడుతూ ఉంటే దర్శన్ శరణ్య భుజాలపై చేతులు వేసి శరణ్యను పైకి లేపి తీసుకువెళ్తూ ఉంటే శరణ్య దర్శన్ కళ్ళల్లోకి చూస్తూ ఉంటుంది. దర్శన్ కూడా శరణ్య కళ్ళల్లోకి చూస్తూ ఉంటాడు. ఇద్దరు ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ బెడ్రూమ్లోకి వెళ్తారు. ఇక దర్శన్ ట్యాబ్లెట్ తీసి శరణ్యకి ఇస్తాడు. వాటర్ తీసుకొచ్చి ట్యాబ్లెట్ వేసుకో అని చెప్తూ ఉంటే శరణ్య ట్యాబ్లెట్ వేసుకుంటుంది. దేని గురించి ఆలోచించకు శరణ్య, హాయిగా పడుకో, జ్వరం తగ్గిపోతుంది అని దర్శన్ చెప్తూ ఉంటాడు. సరే అండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. శరణ్య ఇంట్లో వాళ్ళ మీద బెంగ పెట్టుకున్నట్టుంది. ఒకసారి ఇంటికి తీసుకువెళ్తే ఈ జ్వరం తగ్గుతుందేమో అని దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు ఆనందభైరవి లహరి వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది ఇంటి దగ్గర. అప్పుడే రాజేశ్వరరావు వాళ్ళు లహరిని తీసుకుని వస్తారు. లహరి ఇంట్లోకి రాబోతూ ఉంటే ఒక్క నిమిషం అక్కడే ఆగండి జ్యోతి, లహరి వచ్చింది, ఎర్రనీళ్ళు తీసుకురా, దిష్టి తీద్దాం అని ఎన్ని కళ్ళు పడ్డాయో ఏంటో అని ఆనందభైరవి అంటూ ఉంటుంది. చాలు ఆనంద, లహరి ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం ఎవరి కల్లో పడి కాదు, కన్న తల్లి కర్కోటకంగా ఆలోచించడం వల్ల అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. లహరి జీవితం బాగుపడాలంటే నువ్వు నిర్ణయం మార్చుకో ఆనంద అని రాజేశ్వరరావు కోపంగా ఇంట్లోకి వెళ్ళిపోతాడు. రోహిత్ లహరిని ఇంట్లోకి తీసుకెళ్ళు అని లీలావతి చెప్తూ ఉంటుంది. ఇక రోహిత్, అనన్య ఇద్దరూ కలిసి లహరిని ఇంటిలోకి తీసుకుని వెళ్తారు. ఆనంద, పెళ్ళైన ఇన్ని సంవత్సరాల్లో మరిది గారు ఎప్పుడూ కూడా నీతో ఇలా మాట్లాడలేదు. శరణ్యపై మాకు ఎవరికీ కూడా కోపం లేదమ్మా. పరిస్థితులకు తల వంచి అందరం కూడా శరణ్య పట్ల అలా ప్రవర్తిస్తున్నాము. నువ్వు కూడా గుడ్డిగా ఏదో ఒక నిర్ణయం తీసుకో ఆనంద, ఇంతకు మించి ఒక అక్కగా నీకు నేనేమి చెప్పలేను అని లీలావతి ఆనందభైరవికి చెప్తూ ఉంటుంది.